ఇంకో ప్రశ్న ఏంటంటే, AI పెద్ద పెద్ద బిజినెసెస్కైనా, పెద్ద పెద్ద బ్యాంక్స్కైనా, ఎంఎస్ఎంఈకి ఎలా ఉపయోగపడుద్ది, మామ్ అండ్ పాప్ స్టోర్స్కి ఎలా ఉపయోగపడుద్ది, స్మాల్ బిజినెసెస్కి ఎలా ఉపయోగపడుద్ది అనేది న్యాచురల్గా కొంతమందికి ఉన్న ప్రశ్న. ఇక్కడ Artificial Intelligence అనేది మన ఫోన్లో మనకు అందుబాటులో ఉన్నటువంటి ఒక టూల్ అని మనం అనుకున్నాం. ఈ టూల్ని మన బిజినెస్కి ఎలా ఉపయోగపడుద్దో కొద్దిగా అర్థం చేసుకుని కొద్దిగా ఎక్స్పెరిమెంట్ చేసుకోవటం ద్వారా మన బిజినెస్ సైజ్తో సంబంధం లేకుండా మనం చేసే పనుల్లో మనం ఎఫిషియన్సీని సాధించడానికి అవకాశం ఉంది. ఆ ఎఫిషియన్సీని సాధించడం అంటేనే ప్రాఫిటబిలిటీని పెంచుకోవటం. కాబట్టి మీరు ఏ సైజు బిజినెస్ అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, మీరు ఎవరు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, మీరు ఏ సెక్టర్లో ఉన్నారన్నది ఇంపార్టెంట్ కాదు. మీరు రోజువారీగా చేస్తున్న పనుల్ని ఇంకొద్దిగా ఎఫిషియెంట్గా, ఇంకొద్దిగా త్వరగా, ఇంకొద్దిగా ఎక్స్పాండెడ్ మోడ్లో చేసే అవకాశం ఈ Artificial Intelligence ద్వారా వచ్చినప్పుడు, ఆ Artificial Intelligence ద్వారా పనిచేసే టూల్స్ మీ ఫోన్లోనే అందుబాటులో ఉన్నప్పుడు, రైట్ now ఉన్నాయి, మీకు చిన్న పెద్ద అనే వ్యత్యాసం ఉండదు. హవెవర్ కొన్ని సందర్భాల్లో సపోజ్ నేను ఒక లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను, ఒక అడ్వకేట్గా. గత ముప్పై సంవత్సరాలుగా నా దగ్గర అనేక కేసెస్ ఉన్నాయి, అనేక అనుభవాలు ఉన్నాయి, అనేక రూలింగ్స్ ఉన్నాయి. నా స్టైలు మా మా కోర్ట్స్లో నేను ఏ కోర్ట్స్లో వెళ్తున్నానో అది అందరూ గమనిస్తున్నారు, నా కొలీగ్స్, అదర్ అడ్వకేట్స్ మెచ్చుకుంటున్నారు నా way of dealing with the case. అది నా ప్రొప్రైటరీ ఇన్ఫర్మేషన్, నాకు మాత్రమే తెలుసు. నేను ఒక అప్లికేషన్ని క్రియేట్ చేసుకుని నాకు సంబంధించినటువంటి డేటాని ఆ అప్లికేషన్ ద్వారా, ఆ అప్లికేషన్ పరిధిలోకి తెచ్చుకోవడం ద్వారా మీకు తెలియని కొన్ని ఎక్స్ట్రా విషయాలు నాకు తెలుసు అనమాట. మనందరికీ కామన్గా కొన్ని తెలుసు, కానీ ఎవరి కంపెనీకి వాళ్ళ ప్రొప్రైటరీ డేటా వాళ్ళు జనరల్గా అందరితో ఇవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి వాళ్ళకే తెలిసిన కొన్ని డేటా, కొంత డేటా సెట్స్ ఉంటాయి. కాబట్టి టు that extent ఎవరైతే ఆల్రెడీ డిజిటల్ వరల్డ్లో ఉన్నారో, ఎవరి దగ్గర అయితే డేటా ఆల్రెడీ డిజిటల్ ఫామ్లో ఉందో వాళ్ళు ఈ AI ఐడియాస్ని త్వరగా వాడుకోగలరు. ఎవరి దగ్గర అయితే లేదు, అంతా మనం తలలో పెట్టుకోవటమో, పుస్తకాల మీద రాసుకోవటమో, ఎలాగో గుర్తు పెట్టుకోవటం అలా చేస్తున్నాం అనుకోండి. ఫస్ట్ స్టెప్ మనం చేయాల్సింది ఏంటంటే, మనం చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా డిజిటల్గా ఒక ఒక డాక్యుమెంట్ రూపంలో, ఒక డేటాబేస్ రూపంలో, ఒక డేటా సెట్ రూపంలో మార్చుకోవటానికి గనక మనం ట్రై చేస్తే దీంట్లో ఎఫిషియన్సీని పెంచుకోవటానికి, కొత్త ఐడియాస్ని జనరేట్ చేసుకోవటానికి AI మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. So your sector does not matter, మీరు చిన్న పెద్ద అనేది does not matter, small business, medium business, పెద్ద business, it does not matter. మన అందరికీ అది ఆల్రెడీ అందుబాటులో ఉంది. మనందరం దాన్ని ఆల్రెడీ వాడుకునే కేపబిలిటీ మన చేతుల్లోనే ఉంది కాబట్టి వాడుకోవాల్సిన అవసరం ఉంది.